బీజేపీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి విచ్చేసిన మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అదే మాదిరి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అన్నిటికంటే ఎక్కువ మనలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, పేద బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తున్నాడు. అయ్యే మనందరికీ తెలుసు. ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షలు పెంచినది కానీ, మన ఇంటి దగ్గరికే ఒక సచివాలయ వ్యవస్థ పెట్టి అక్కడ 10 మంది ఉద్యోగస్తులను పెట్టి 50 ఇండ్లకు ఒక వాలంటీర్ని పెట్టి, గతంలో మనం పెన్షన్ తీసుకునే విధానం చూసింటారు, ఎక్కడో పోయి పెన్షన్ తీసుకునే పరిస్థితి ఉన్నది. ఈరోజు 1వ తేదీ 6 గంటలకో 7 గంటలకో జగనన్న పెట్టినటువంటి ఒక వాలంటీరు ఆ పిల్లోడు మన ఇంటి దగ్గరికి తలుపు తట్టి ఎలాంటి లంచం తీసుకోకుండా పొద్దున్నే మన ఇంటి దగ్గరికి పెన్షన్ చేరుస్తున్నాడు. అట్టనే చాలా పథకాలు ఇచ్చినాడు జగనన్న. అమ్మ ఒడి కానీ, 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళకు వచ్చే 18,750 రూపాయలు చేయూత కానీ, ఆసరా కానీ, పిల్లలు చదువుకుంటే వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇవన్నీ కూడా పేదలకు సంబంధించి చదువులకు, ఇండ్లు లేనటువంటి వాళ్ళకు ఇండ్లు కట్టించేదానికి, ఆరోగ్యానికి పెద్దపీట వేసినాడు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం పేదల కోసం ఎట్ట ఆలోచన చేస్తున్నాడో, మన ప్రొద్దుటూరు ప్రియతమ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా 24 గంటలు పేదల గురించి ఆలోచన చేసే వ్యక్తి. అది మాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఏ పేదవాడు ఇబ్బందో అవసరమో అని సమస్య తెలుసుకుంటే దాని పట్ల మానవతా దృక్పథంతో ఆయన చేతనైనంత చేయగలిగినంత. అంటే ఈరోజు మన ప్రభుత్వం వచ్చి 5 ఏళ్ళు అయింది. ఈ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి గురించి 4 మాటలలో మీరు బాగా మళ్ళీ మేము పోయిన తర్వాత అయినా ఆలోచన చేసుకోండి చెప్తా. ఇట ప్రజలకు పేదలకు ఉపయోగపడేది ఈ 4-5 సంవత్సరాల నుంచే చేస్తున్నాడా? ఆయన కౌన్సిలర్ స్థాయి నుంచి, కౌన్సిలర్ కాకముందు నుంచి, ఆయన రామేశ్వరం కౌన్సిలర్ కాని సమయం నుంచి, కౌన్సిలర్ నుంచి, మున్సిపల్ వైస్ చైర్మన్ నుంచి, మున్సిపల్ చైర్మన్ నుంచి, ఈరోజు ఎమ్మెల్యే ప్రతిపక్షంలో, గతంలో ఒకసారి ప్రతిపక్షము, ఇప్పుడు అధికార పార్టీలో. ఈ 4-5 ఏళ్లలోనే చేయడంలే, కౌన్సిలర్ కానప్పటి నుంచి కౌన్సిలర్ స్థాయి నుంచి కూడా తన జోబిలో ఉండే దాంట్లో వీలైనంత పేదలకు ఎక్కువ ఉపయోగపడాలా అనేటువంటి ఆలోచనతోనే ఆయన ఇంత పెద్ద లీడర్ కాగలిగినాడు. అట్లనే ప్రొద్దుటూరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వరదరాజుల రెడ్డి గారు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 25 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా మనందరి ఓట్లతో గెలుపొంది ఎమ్మెల్యేగా కొనసాగినాడు. నియోజకవర్గంలో ఒక్క పేదవానికైనా, నియోజకవర్గం అంతా మన సుందరయ్య కాలనీనే కాదు, నియోజకవర్గం అంతా ఒక్క పేదవానికైనా ఆయన చేతిలో నుంచి, ఆయన సొంత డబ్బులు జోబులో నుంచి ఒక్క 10,000 రూపాయలు ఒక పేదవానికి, ఒక పిల్లోని చదువు కానీ, ఆరోగ్యం కానీ, ఒక పాప పెళ్ళికి కానీ ఏ ఒక్కదానికైనా ఉపయోగపడింటాడేమో ఒకసారి ఆలోచన చేయండి. అదే ఇట రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి గురించి చెప్తే ఒక 24 గంటలు ఒక 10 పుస్తకాలలో రాసినా కూడా గుర్తు లేనన్ని చేసింటాడు. గంగాధర్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో పనిచేయడానికి యువకులుండే పార్టీ, యువకులమైతేనే మీకు ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మేము టక్కన పలకగలుగుతాం. ముసలోళ్ళు ఏం పలుకుతారు, ఏం చేస్తారు? మీరు ఆయన దగ్గరికి పోయి ఎవరు మీ సమస్య చెప్పుకుంటారు? అదే అట్లా సమస్య లేదన్నా మా దగ్గరికి చెప్తే మేమందరం ఒక 10 నిమిషాల్లోనో 20 నిమిషాల్లోనో గంటకో 2 గంటలకో మీ సమస్య ఎక్కడ చెప్తే అక్కడికి రాగలుగుతాం. మనం పెద్ద ఆయన దగ్గరికి పోవాలా? చేస్తాడా పెద్ద ఆయన? ఒక్కసారి ఆలోచన చేయాలా. ఈ గంగాధరు ఇవన్నీ గమనించి మంచి పటిష్టమైనటువంటి నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో పనిచేసే మీలాంటి బీద, మనలాంటి బీదా బిక్కలకు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు ప్రభుత్వం ద్వారా అయితే ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వం కానేది ఏదన్నా ఉంటే ఆయన సొంతం చేపించవచ్చు అనేటువంటి కోరికతో ఈయనకు సంబంధించిన బంధువులు, ఈయనకు సంబంధించిన స్నేహితులు, ఈయన ఎదుగుదలను కోరే మీరందరూ కూడా పార్టీలో సుమారు ఒక 50 కుటుంబాలు చేరడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఎలక్షన్లలో మనందరం కలిసి జగనన్న ప్రభుత్వాన్ని తిరిగి తెచ్చుకోవాలా. మన పెన్షన్లు కానీ, మన బియ్యం కానీ, మనకి ఇండ్లు లేని వాళ్ళకి కానీ, అన్ని సంక్షేమ పథకాలు మన ఇంటి దగ్గరికి చేర్చే వాలంటీర్ ఉండాలన్నా కూడా తిరిగి జగన్ వచ్చేనే మన వాలంటీర్ ఉంటాడు, లేకుంటే మన వాలంటీర్ ఉండడు. కాబట్టి మనందరం వచ్చే ఎన్నికల్లో గంగాధర్ నాయకత్వంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నకు మంచి మెజార్టీ ఇవ్వాలని, మళ్ళీ నెక్స్ట్ మనకు ఈసారి గెలిచినట్టయితే మినిస్టర్ ఆయనకు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నకు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనందరం ఒక్క ఓటు కూడా పక్కన వేయకుండా అందరం ఒక్కొక్క మనిషికి 2 ఓట్లు వస్తాయి. ఒకటి ఎంపీ గారు, ఎంపీ ఎవరు? స్వయాన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడు అవినాష్ రెడ్డి గారు, ఆయనకు ఒక ఓటు, మన ఎమ్మెల్యే గారికి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారికి ఒక ఓటు, ప్రతి వ్యక్తికి 2 ఓట్లు వస్తాయి. ఈ 2 ఓట్ల పైన ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపియాలని చెప్పి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాం.